Welcome to Mega nine T V. ఇరవై సంవత్సరాల క్రితం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామలపాడు గ్రామంలో my home cement ఫ్యాక్టరీ నిర్మాణం కోసం భూములు తీసుకుని ఇవాల్టికి నిర్మించలేదంటూ రైతులు రోడ్డెక్కారు. దాచేపల్లి పట్టణంలోని are and B Bandla centre నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు గామలపాడు రైతులు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం భూములు కోల్పోయిన రైతులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీ నిర్మాణ సమయంలో ఉద్యోగాలు ఇస్తామంటూ ఆనాడు భూములు ఇచ్చామని, ఫ్యాక్టరీ నిర్మాణం చేయకపోవటం వల్ల నష్టపోయామని వారు తెలిపారు. తమ భూములు తిరిగి ఇప్పించాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేస్తున్నారు.
నష్టపోయిన రైతులకే నష్టపోయిన రైతులకే ప్రభుత్వం దీన్ని పరిశీలించాలి.
దాచేపల్లి మండలంలో ఇప్పటి వరకు వ్యవసాయ భూముల్ని దాదాపు పాతిక వేల ఎకరాలని సిమెంట్ ఫ్యాక్టరీలు కడతామని చెప్పేసి ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం నుండి ఎక్వైర్ చేసి పెట్టుకొని ఆ ఫ్యాక్టరీలు నిర్మాణం చేయకుండా వాటిని అనేక రకాలుగా వాటిని బ్యాంకుల్లో పెట్టి రుణాలు తీసుకొని వాళ్ళు మల్టీనేషనల్ మల్టీనేషనల్ కంపెనీలుగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ రైతు పరిస్థితి ఏమైందంటే అటు భూములు పోయి ఇటు ఉపాధి లేక ఒక నిరుద్యోగ సమస్యని ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. My home వాళ్ళు ఇరవై సంవత్సరాల క్రితం భూమికి తీసు భూమి యాభై వేల రూపాయలకే రైతులు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆ రోజున ఆ రోజున ఇక్కడ దుర్గా సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నది, అట్లనే ఇక్కడ ఇంకో ఫ్యాక్టరీ కనుక వస్తే మాకు కనీసం ఒక ఉపాధి ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, మా మా కాకపోయినా మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అనుకునేటువంటి దాంతో ఆ భూములు ఇవ్వటం జరిగింది. అతి తక్కువ రేటుకి భూములు కొని ఈ రోజుకి ఆ ఫ్యాక్టరీని నిర్మాణానికి పూనుకోపోవడం అంటే పరమ దుర్మార్గమైనటువంటి దుశ్చర్య అది. దీనికి వ్యతిరేకంగా రైతులు అడుగుతున్నటువంటిది ఏంటంటే, మీరు ఎప్పుడన్నా నిర్మాణం చేసుకోండి, అప్పటి వరకు మా భూములు మేము పంటలు వేసుకుంటాము, సేద్యం చేసుకుంటాము, ఉపాధి పొందుతాము అనుకునేటువంటిది వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నది. వాళ్ళేమి నీ భూములు అడగడం లేదు. ఇప్పుడు.
గామాలపాడు my home cement ఫ్యాక్టరీకి ఇరవై సంవత్సరాల క్రితం మరి మా గ్రామ పెద్దలు అందరూ మా పెద్దలు రెండు వేల ఐదవ సంవత్సరంలో భూములు ఇచ్చారు. ఆ రోజున ఐదు సంవత్సరాల్లో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం చేసి మీ గ్రామంలో అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాము, గ్రామ అభివృద్ధి చేస్తాము అని చెప్పి మా గ్రామ పెద్దల్ని అందరినీ ఆ రోజున ఒప్పించి తీసుకున్నారు. అయితే నేటికి ఇరవై సంవత్సరాలు గడిచినా వాళ్ళు పునాది కూడా వేయలేదు. కాబట్టి మేము రైతులకి వ్యవసాయం చేసుకోవడానికి ఆ భూములు మీరు ఇస్తే మేము భూములు వేసుకుంటాము, లేకపోతే మాకు ఉద్యోగాలు కల్పించాలనే ప్రధాన డిమాండ్తో ఈరోజు ర్యాలీ చేసుకుంటూ వచ్చాము.
వాళ్ళ పొలాలని కంపెనీ నెంబర్లుగా చూపిస్తూ దౌర్జన్యమైనటువంటి విధానాలను అనుసరిస్తున్నారు. రైతుల్ని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, విఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటా మా మాకు సంబంధం లేకుండానే మా పొలాల్లో వాళ్ళు ఏ విధంగా ఎక్కినాయి అనేది ఇక్కడ పరిశీలించాల్సినటువంటిది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఇంతవరకు ఎలాంటి ఇది జరగలేదు. కాబట్టి తక్షణంగా ఈ రోజు ఇంతమంది రైతులు కూడా ఈ రోజు ఇక్కడ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏంటంటే సరైనటువంటి విధానం, మా పొలాలు మేము అమ్మనటువంటి పొలాలను కూడా వాళ్ళు లాక్కొని my home యాజమాన్యం వాళ్ళు వాళ్ళు చూపించడం అవుతుంది వాళ్ళ భూములుగా. ఈ విధమైనటువంటి తప్పుడు విధానాలని ఫ్యాక్టరీ యాజమాన్యం వైఖరిస్తూ రైతులను లొంగ తీసుకుంటూ తక్కువ రేట్లకి కొల్లగొడుతూ రైతుల్ని మా మాయమాటలు మధ్యపు పెడుతూ మోసం చేస్తుంది. కాబట్టి ఇలాంటి విధానాల్ని గవర్నమెంట్ పరిశీలించి కంపెనీ వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని ఏదైతే రైతుల పొలాలను ఎక్కించుకొని ఉన్నారో అటువంటి వాళ్ళ మీద క్రిమినల్ చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మేము రైతు సంఘం రైతులను కోరుతున్నాము.